ఒక సాంగ్ రిలీజ్ చేశారు కదా సార్, సంచారి అని చెప్పేసి అని. సో ఆ సాంగ్ని ఎలా చూడాలి అంటారు?
అంటే 15వ తారీఖు ఆయన ఏమిస్తాడో తెలియదు కానీ అన్నీ ముందే ఇచ్చేసాడు,
అప్డేట్లు అయితే ముందే ఇచ్చేస్తున్నారు.
అన్నీ ముందే ఇచ్చేసాడు. ఇప్పుడు హీరో క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది ఆ పాట కాబట్టి క్యారెక్టరైజేషన్ కూడా చెప్పేశాడు అక్కడ, ఇంకేం చెప్పక్కర్లా.
ఓకే. అంటే ఆ పాటలోనే హీరో.
సంచారి కాదు సంహారి కూడా అతను, అతని గమ్యం ఏంటి అనేది ఆ పాటలోనే ఉంది కదా.
ఓకే.
కాబట్టి సంచారి సంహారి అంటూ మరి ఆ క్యారెక్టరైజేషన్ని పాట ద్వారా చెప్పాడు. సినిమాలో ఈ పాట ఉండకపోవచ్చు కానీ జనరల్గా చెప్పింది ఏంటంటే మరి ఒక విధంగా చెప్పాలంటే విలన్, పవర్ఫుల్ విలన్ని ఆయన ప్రజెంట్ చేశాడు, పృథ్వీరాజ్ సుకుమారన్ని కుంభ అనే పేరుతో. మరి హీరో పేరు ఎవరికి తెలియదు, ప్రియాంక చోప్రా పేరు కూడా ఎవరికి తెలియదు. ఆ రెండు కూడా రివీల్ చేసే అవకాశం ఈ 2-3 రోజుల్లో ఉంది.
ఎవరికి తెలియదు. ఓకే.
ఇంకోటి ఏంటంటే మొన్న వచ్చిన పాటతో అయితే అసలు హీరో క్యారెక్టరైజేషన్ని చెప్పేశాడు అనమాట. అంటే క్లిష్టమైన దారిలో ప్రయాణిస్తాడని, సదా మృత్యువుని ఢీకొంటాడని అంటూ ఒక రిస్కీ ఆపరేషన్స్ కూడా చేస్తాడు, సునాయాసంగా చేస్తాడు అంటూ ఒక క్యారెక్టరైజేషన్ చెప్పారు.
ఓకే.
అతనికి గమ్యం ఏంటి, అతని లక్ష్యం ఏంటని చెప్పాల.
అంటే మొత్తం ట్రావెలర్ అంటారా సార్?
అతను గ్లోబ్ ట్రాటింగ్ అని చెప్పారు కాబట్టి ట్రావెలర్గానే చెప్పారు, మొదటి నుంచి చెప్తున్నారు ట్రావెలర్ అని.
ఓకే.
ఆ ట్రావెలర్ అంటే ఎలాంటి ట్రావెలర్, ఎందుకు ట్రావెలర్, ఎందుకు ట్రావెల్ చేస్తున్నాడు అతను, ఆ పర్పస్ ఏంటి అనేది మాత్రం చెప్పలేదు.
అంటే మరి ఎందుకు ట్రావెల్?
కానీ ఆ ట్రావెలర్లకు ఉన్న గొప్పతనాన్ని, అతని వ్యక్తిత్వాన్ని అంతా చెప్పాడు పాటల.
ఓకే.
సంచారి పాట విషయం అయితే అదే అతను చెప్పింది.
ఓకే.
కాబట్టి ఇక చెప్పాల్సిందంటూ క్యారెక్టర్ గురించి ఏం చెప్పాల్సిన అంటూ ఏం లేదు. 15వ తారీఖు చెప్పాల్సింది ముందే చెప్పేశారు కాబట్టి పాటను పూర్తిగా విన్న వాళ్ళకి అర్థమవుతుంది.
ఓకే. ముందే చెప్పేశారు. ఓకే.
అది ఆ క్యారెక్టర్ యొక్క క్యారెక్టరైజేషన్ లక్షణాలు, ఆ పాత్ర లక్షణాలు, maheshbabu పాత్ర లక్షణాలు అనేది. పాత్ర పేరు ఏదైతే ఏమైందో రుద్ర కావచ్చు, రుద్ర నేత్ర కావచ్చు.